హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. చాలా రోజుల తర్వాతకైతే మన ఛానల్లో లాంగ్ వీడియో అనేది పెడుతున్నాను. అంటే చాలా రోజుల నుంచి షార్ట్సే వస్తున్నాయి, లాంగ్ వీడియో అయితే చేయట్లేను కదా. సో రీజన్ అంటూ ఏం లేదండి, సమ్మర్ హాలిడేస్లో కొంచెం పిల్లలతో బిజీ అయిపోయాం అంతేకాని ఇంకేమీ లేదండి. సో ఇప్పుడైతే నేను స్టిచ్చింగ్ పర్పస్గా అంటే ఒక వీడియో చేద్దామని అనుకున్నాను. సో అంటే స్టిచ్చింగ్ ప్రాసెస్ గురించి అని కాదు, మన ఛానల్లో ఇక నుంచి అయితే డైలీగా వీడియోస్ అయితే కంపల్సరీ వస్తూనే ఉంటాయండి. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసిన మీ అందరికీ అయితే చాలా చాలా thanks అండి. మీ సపోర్టింగ్ అనేది నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అయితే నేను చెప్పేది ఏంటంటే, ఇక నుంచి మన ఛానల్లో నా ఒరిజినల్ కంటెంట్ మాత్రమే వస్తూ ఉంటాయి. సో అంటే సాంగ్ రీల్స్ కంటే ముందు నేను ఇంట్లో చేసే కుకింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ ఇలాంటివి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అంటే ఓన్ కంటెంట్ తోటే వీడియోస్ పెట్టాలని నేను అనుకుంటున్నాను. ఎప్పటి నుంచో మా వారు నాతోటైతే అలానే అంటున్నారు, సో నీకు మంచిగా అన్నిట్లో టాలెంట్ ఉంది కదా, సో అదే నువ్వు యూట్యూబ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది, ఇంకా ఎవరికైనా తెలుసుకోవాలనుకునే వాళ్ళైనా నేర్చుకునే వాళ్ళైనా నిన్ను చూసి ఇంకా ఇంప్రూవ్ అవుతూ ఉంటారు కదా. సో కుకింగ్ బాగా చేస్తావు, టైలరింగ్ చేస్తావు, సో దానికి కూడా వ్యూస్ బాగానే వస్తాయి కదా, చేసుకోవచ్చు కదా అని అన్నారండి. సో నాకు కూడా అది నాకు చాలా బాగా నచ్చింది. సో నాకున్న టాలెంట్ని మా వారు గుర్తించి నా టాలెంట్ని ఇంకా మరికొంతమందికి షేర్ చేసుకోవడానికి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ కదా అని చెప్పేసి ఆయన నాతో అన్నప్పుడు, సరే ఓకేనండి అలాగే చేస్తా ఇక నుంచి అని చెప్పి నేను అన్నాను. అందుకనే సో నేను ఇంట్లో చేసే ప్రతి వర్క్ను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని కూడా నాకు తెలపండి. నేను ఇక నుంచి ఏదన్నా ఉంటే నేను ఏమన్నా ఉంటే కరప్షన్ చేసుకోవడానికో లేకుంటే మీ డౌట్స్కి నేను క్లారిఫై ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు నేను వంటలు బాగా చేస్తానని కదా. సో మా ఇంట్లో వాళ్ళకే కాదు మీకు కూడా తెలుసు. సో నాకు కుకింగ్ ప్రాసెస్ అంటేనే చాలా ఇష్టం అండి. అంటే మా వాళ్ళు ఏదన్నా అడిగితే నేను కాదని అస్సలు అనను, ఆ క్షణమే చేసి వాళ్ళ ముందు పెడతానన్నమాట. సో మీకేమైనా ఇంట్రెస్ట్గా ఇలాంటి ఫుడ్ అనేది మాకు వీడియో కావాలి అని మీరు అడగండి, నేను తప్పకుండా చేసి పెడతాను ఆ వీడియో అయితే. ఈ వీడియోలో చూపిస్తున్న బ్లౌజెస్ అయితే మా రిలేటివ్స్ ఫంక్షన్స్ అండి ఉన్నాయి. సో వర్క్ బ్లౌజెస్ అనేవి ఇచ్చారు, వన్ డేలోనే కంప్లీట్ చేసి ఇచ్చేయమని. సో వాళ్ళు ఎక్కడికి వెళ్ళకుండా నేనైతే క్లారిటీగా ఎంబటే ఇస్తానని చెప్పేసి నాకు ఇచ్చేశారు. అంటే నా మీద అంత నమ్మకం అన్నమాట. సో వాళ్ళ నమ్మకాన్ని నేనెందుకు పోగొట్టుకోవాలి అని చెప్పేసి అయితే తీసుకున్నాను. వన్ డేలో ఇవైతే ఫినిష్ చేయాలని చెప్పేసి చేస్తున్నాను. అంటే వర్క్ బ్లౌజులు అనేవి కొంచెం మెజర్మెంట్స్ అనేవి మనం సొంతంగా తీసుకునేటట్టు ఉండవండి. సో వర్క్ అనేది వాళ్ళు వేసిస్తారు. సో వాళ్ళు వేసిన తగ్గట్టుగా మనం మెజర్మెంట్ అనేది తీసుకొని కట్ చేయాలి. కొంచెం ఎక్కువ తక్కువ అయినా కూడా ఆ వర్క్ అనేది షేప్ అవుట్ అవ్వడం అవుతుంది. సో మీకు బ్లౌజెస్ వీడియోస్ కూడా ఇంకా మీకు ముందు ముందు అయితే చాలా వస్తూ ఉంటాయండి. సో కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఫాలో అవ్వండి ప్లీజ్. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకొన్ని విషయాలు మాట్లాడుకుంటే యూట్యూబ్ జర్నీ అనేది ఒక ఆడపిల్లకు మంచి ప్లాట్ఫామ్ అండి. అంటే తన తెలివితేటల్ని ప్రదర్శించుకోవడానికైతే మంచి ప్లాట్ఫామ్ అని అయితే నేను చెప్పగలుగుతాను నా ఉద్దేశం ప్రకారంగా. అంటే మనం మంచి పనులు చేస్తే ఓకే అండి, బ్యాడ్గా చేస్తే మాత్రం అది not okay. So అందుకనే నేను చెప్తున్నాను. అంటే మంచిగా అంటే నేను చెప్తున్నాను, బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకు మాత్రమే చెప్తున్నాను. సో మీకు నచ్చితేనే వీడియో చూడండి, నచ్చకపోతే స్కిప్ చేయండి. కానీ అలా అని బ్యాడ్ కామెంట్స్ అయితే ఎవ్వరికీ పెట్టకూడదు, నాకని కాదు ఎవ్వరికీ పెట్టకూడదు. మీరు నచ్చకపోతే ఆ ఛానల్ వీడియోస్ చూడకండి, లేకపోతే ఆ వీడియోని స్కిప్ చేసి పడేయండి. కానీ బ్యాడ్ కామెంట్స్ అనేది ఎవరికి పెట్టకండి. సో సొసైటీలో మనం ఎలా ఉన్నా ఎవరికి నచ్చము అనేది అయితే ఒకటి నాకు క్లారిటీగా అర్థమైందండి. మన పని మనం చేసుకున్నా కూడా తప్పేనా? అసలు ఈ జనానికి అయితే అసలు ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. సో మనలో మనకే అంటే మన చుట్టుపక్కల కానీ మన రిలేటివ్స్లో కానీ చూసే జనాలకు కూడా ఏంటి ఈ అమ్మాయి ఇలా చేస్తుంది అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళకి నేను సమాధానం చెప్పాలని నేను అనుకుంటున్నాను. అయితే ఏంటంటే ఇక్కడ చూసే జనాలకు ఈ అమ్మాయి బాగా మాట్లాడుతుంది అనుకునే వాళ్ళు కొందరు ఉన్నారండి. అమ్మో ఇన్ని మాటలు వచ్చా అనుకునే వాళ్ళు కూడా ఉన్నారండి. ఆ రెండిట్లో తేడా ఏంటిదంటే బాగా మాట్లాడుతుంది అనే వాళ్ళైతే పాజిటివ్గా అర్థం చేసుకుంటున్నారు, బాగానే మాట్లాడుతుంది అనుకునే వాళ్ళు నెగిటివ్గా తీసుకుంటున్నారు. మీ ఇష్టం అండి, మీరు ఎలా అయినా తీసుకోండి. కానీ మనం చేసే పనిలో తప్పు లేనప్పుడు మనం ధైర్యంగా నిలబడవచ్చండి. అది నాకు ఒక్కటి మాత్రమే తెలుసు. అలాగే ఈ సొసైటీలో ఒక వ్యక్తి బాగుపడుతున్నాడు సర్లే పోనీలే అనుకునే వాళ్ళైతే చాలా తక్కువ మంది అండి. చూసి ఓర్చుకోలేని జనాలైతే ఎక్కువగా ఉన్నారు. సో ఏంటి వాళ్ళకేంటి వాళ్ళకేంటి వాళ్ళకు మస్తున్నారు అని చెప్పేసి అనుకునే వాళ్ళు ఉన్నారు. సో ఏడ్చే గుణం ఉన్నంత కాలం వాళ్ళైతే ఎప్పటికీ ఎదగరండి. ఆ ఏడుపు గొట్టు మొహాలు అలాగే ఉంటారు. ఇంట్లో కూర్చొని ఏదో పని చేసుకున్నా కూడా అలాగే ఉన్నారండి. ఆమెకేంది వాళ్ళ హస్బెండ్ తెచ్చి పెడుతున్నాడు, పనా పాట ఇంట్లో కూర్చొని తింటూ ఉంది కదా అని చెప్పేసి అలా అంటారు. ఏదో మన వంతు మనం ఏదన్నా ఒకటి చేసుకుందాము వర్క్ అని చెప్పేసి ఇలా నేను చేస్తుంటే ఆ వీడియోలలో కనబడడం అవసరమా, ఇవి చేయడం అవసరమా, మన ఇంట వంట ఉందా అని చెప్పి మాట్లాడే వాళ్ళు కొందరు ఉన్నారండి. ఎందుకండి మేము చేసే దాంట్లో ఏమన్నా తప్పు ఉందా? మేము మాకున్న టాలెంట్ తోటే కదా మేము అనేది చేసుకుంటున్నాం వీడియోస్. సో ఇలా ఉంటారన్నమాట జనాలు కొందరు. సో వాళ్ళని చూసి కూడా ఒక్కొక్కసారి మనం వెనకడుగు వేయాల్సిన పని వస్తుంది. సో అలా అని కాకుండా చాలాసార్లు నేను ఆలోచించాను, సర్లే నా భర్త నాకు సపోర్టింగ్గా ఉన్నప్పుడు వీళ్ళందరి గురించి నేను ఆలోచించకూడదు. మా ఆయన నన్ను ఏమన్నప్పుడు నేను చేసే దాంట్లో తప్పు లేనప్పుడు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదని చెప్పేసి నేను మళ్ళొకసారి ముందడుగు వేస్తున్నాను. ఇలాంటి పరిస్థితులు చాలామందికి వచ్చాయి. నాలాంటి యూట్యూబర్స్కి అయితే చాలామందికి వచ్చాయి. అంటే ఎటు కాకుండా ఏమి ఆలోచించాలో తెలియని పరిస్థితుల్లో చాలామంది తికమక అయిపోతున్నారు. సో మనకున్న టాలెంట్ చూపించుకోవడానికి మంచి ప్లాట్ఫామ్ అని చెప్పాను కదా ఈ యూట్యూబ్ అనేది. పని పాట లేకుండా కాదు కదండి, ఏదో ఇన్కమ్ కోసమే ఆశించే ఈ యూట్యూబ్ ఛానల్లోకి అయితే దిగుతాము. సో డబ్బుల కోసమే మన ప్రయత్నం అనేది చేస్తున్నాము. సో మన ప్రయత్నం అనేది ఎందాక వెళ్తుందో ఆ దేవునికి తెలియాలి. సో మనము ఎంత లేటుగా అవుతుంది అని ఆలోచించొద్దండి, ఎంత కష్టం ఉంటుందో తర్వాతకి అంత ఫలితం ఉంటుంది అని నేనైతే భావిస్తాను. ఈ మధ్య కాలంలో నేను అంటే నాలాంటి యూట్యూబర్స్ లైవ్లోకి వచ్చినప్పుడు నేను అందులో జాయిన్ అయ్యి మెసేజ్ చేస్తుంటే చాలామంది నన్ను అర్థం చేసుకొని ఏంటండి మీరు లైవ్ చేయట్లేరు ఈ మధ్యలో అని చెప్పేసి అడుగుతున్నారు. సో దానికి కూడా రీజన్ ఉందండి. బ్యాడ్ కామెంట్స్ వల్ల కూడా నాకు బయట మా రిలేటివ్స్లో కొన్ని టాక్స్ వస్తున్నాయి. సో అందుకని నేనైతే లైవ్ అనేది చేయట్లేను. సో నార్మల్గా వీడియోసే చేద్దామని నేను అనుకుంటున్నాను. సర్లేండి, మీ అందరి కోసం ఎప్పుడో ఒకసారైనా లైవ్ పెట్టాలి, మీ అందరి పలకరింపుల కోసమైనా నేను లైవ్కి రావాలని నేను అనుకుంటున్నాను. చూద్దాం, నేను తప్పకుండా వస్తానండి లైవ్కు. వచ్చే ముందైతే మీకైతే నేను ఒకసారి అయితే చెప్తాను, అది ఫాలో అవ్వండి. ఇప్పటివరకైతే నన్ను ఇంతగా ఆదరించినందుకైతే మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఇక నుంచి మన ఛానల్లో కూడా blouse cutting and stitching full videos అయితే క్లారిటీగా పెట్టాలనుకుంటున్నాను. ఇంత ముందుకు నేను కొన్ని వీడియోస్లో పెట్టాను, but full blouse cutting video పెడితే చాలామందికి కొన్ని డౌట్స్ ఉన్నాయి. సో అలా కాకుండా స్టెప్ బై స్టెప్ ఎలా కట్ చేయాలని చెప్పేసి అయితే ఫుల్ క్లారిటీగా అనేది వీడియో అయితే పెడతాను. అలాగే ఇంతవరకు నన్ను సపోర్ట్ చేసిన మీరందరికైతే చాలా చాలా thanks అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి హనుమాన్ల రోహిణి అండి. అందులో కూడా మీరు ఫాలో అవుతే బెటర్ అని నా feel. So thank you for watching అండి. బాయ్.